సినిమా యాక్టర్స్ కి రోజువారీ పారితోషికం మామూలే. సినిమా షూటింగ్ కోసం ఓ కారుకు కూడా యాక్టర్స్ లెవెల్లో పారితోషికం ఇవ్వాల్సి వస్తే Samanthakamani సినిమా కోసం అదే చేయాల్సి వచ్చిందట. Samanthakamani సినిమా ఓ ఖరీదైన రోల్స్ రాయిస్ కారు చుట్టూ తిరుగుతుంది. ఇలాంటి కారు ఖరీదు కోట్లల్లో ఉంటుంది. సినిమా కోసం దాన్ని కొనాలంటే చిన్న సినిమా బడ్జెట్ కాస్త పెద్ద సినిమా బడ్జెట్ అయిపోతుంది. అందుకే Samanthakamani కోసం కథకు సరిపడే సరైన కారును పాతబస్తీ ప్రాంతంలోని ఓ పెద్దాయన దగ్గర నుండి అద్దెకు సంపాదించారట. అద్దె రోజుకు సింపుల్గా 40,000. వాడినా వాడకున్నా కారైతే లొకేషన్లో ఉండాలిగా. దాదాపు సినిమా షూటింగ్ నడిచిన నాళ్ళు కారుకు కూడా రోజువారీ కాల్ షీట్ లెక్కన డబ్బులు చెల్లించారట నిర్మాత. వాస్తవానికి Samanthakamaniలో నలుగురు హీరోలు, కారుతో కలిపి ఐదుగురు అనుకోవాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.